స్థాయికి ఎదుగుతాడు. కొన్నేళ్లుగా గిటార్ ప్లే చేస్తున్న ప్రొఫెషనల్స్ కూడా రాబర్ట్ జాన్సన్ లాగా ప్లే చేయడం, అది కూడా వన్ ఇయర్ లో నేర్చుకోవడం అసాధ్యమని చెప్తారు. అంత బాగున్న సమయంలో ఒక్కసారిగా కొద్ది కాలంలోనే చిన్న వయసులో రాబర్ట్ జాన్సన్ చనిపోతాడు. ఆయన చనిపోయినప్పుడు ఆయన వయసు ఇరవై ఏడేళ్లు. ఆ తర్వాతే తెలుస్తుంది అతను ఇరవై ఏడో క్లబ్ లో చేరాడని. ఈ ట్వంటీ సెవెన్ క్లబ్ అంటే చిన్న వయసులోనే గొప్ప స్థాయికి ఎదిగి కరెక్ట్ గా ఇరవై ఏడేళ్లకి చనిపోయిన సెలబ్రిటీస్ క్లబ్. అయితే అసలు రాబర్ట్ జాన్సన్ ఆ వన్ ఇయర్ ఏం చేశాడని వాళ్ళ ఫ్రెండ్స్ ఎంక్వైరీ చేసినప్పుడు రాబర్ట్ జాన్సన్ ఒక అర్ధరాత్రి ఒంటరిగా గిటార్ పట్టుకుని ఎవరు లేని క్రాస్ రోడ్ దగ్గర కూర్చొని బాధపడుతుంటాడు. అప్పుడు అతనికి సాక్షాత్తు సాతాను వచ్చి రాబర్ట్ జాన్సన్ తో మాట్లాడినట్లుగా, రాబర్ట్ జాన్సన్ తన ఆత్మను సాతానికి అప్పగించినట్లుగా, ఆ తర్వాత రాబర్ట్ జాన్సన్ చేతిలో ఉన్న గిటార్ ని సాతాను తీసుకొని ట్యూన్ చేసి మరలా రాబర్ట్ జాన్సన్ కి ఇచ్చినట్లుగా తెలుసుకుంటారు. అయితే కేవలం దీని ద్వారానే రాబర్ట్ జాన్సన్ అతి తక్కువ సమయంలో గొప్ప స్థాయికి ఎదిగాడని ఆధారాలతో సహా బయటపడుతుంది. అయితే ఈ ట్వంటీ సెవెన్ క్లబ్ లో ఉన్న ఇతర సెలబ్రిటీలు కూడా ఇతని లాగానే సాతానిచ్చే శక్తి చేత అతి తక్కువ సమయంలో ఎదిగి కరెక్ట్ గా ఇరవై ఏడేళ్లకి చనిపోయారని తెలుసుకుంటారు. అయితే ఇప్పుడున్న సెలబ్రిటీల్లో కూడా సాతాను ఇచ్చిన శక్తి చేత ఎదిగిన వారు ఉన్నారని ఆధారాలతో సహా బయటపడుతున్నాయి. శామ్ స్మిత్ ప్రస్తుత కాలంలో ఒక ఫేమస్ సింగర్. వాస్తవానికి తన వాయిస్ చాలా బాగుంటుంది. ప్రస్తుతం ఉన్న కాంపిటీషన్ లో ఉన్న వారి కంటే గొప్పవాడు కావాలని ఒక సంవత్సరం పాటు ఎవరికి కనపడకుండా మాయమవుతాడు. తిరిగి వచ్చి సడన్ గా తన కెరియర్ మొత్తానికి గొప్ప హిట్ అయిన అన్హోలీ సాంగ్ తో వస్తాడు. ఈ సాంగ్ ఎంత ఫేమస్ అంటే అతి కొద్ది మందికి అవకాశం వచ్చి గ్రామీ పర్ఫార్మెన్స్ ట్వంటీ ట్వంటీ త్రీలో ఈ సాంగ్ ఒకటి. అయితే ఈ పర్ఫార్మెన్స్ లో శామ్ స్మిత్ విచిత్రమైన చేష్టలతో సాతాన్ రోల్ ని ప్లే చేస్తాడు. తన చుట్టూ ఉన్న వారందరూ కూడా ఆ పర్ఫార్మెన్స్ లో తనను ఆరాధిస్తున్నట్లుగా పర్ఫార్మెన్స్ ఉంటుంది. సాతాను ఆరాధించడం మాత్రమే కాకుండా అక్కడ ఉన్న వారందరూ కూడా సాతాను ఆరాధించేలా చేస్తాడు. ట్రావిస్ డాక్ ఇతను కూడా వన్ ఇయర్ కనపడకుండా పోయి తిరిగి వచ్చి ఒక షోలో ఎవరికి అర్థం కాని విచిత్రమైన భాషలో భయంకరమైన పాట పాడతాడు. అది విన్న వారందరూ తెలియని భయానికి గురవుతారు. ఆ షోలో ఆ పాట పాడుతున్నప్పుడే అక్కడికక్కడే ఎనిమిది మంది చనిపోతారు. అది చూసి వేరే వాళ్ళు భయంతో ఆ షోని ఆపమన్నా కూడా ఆ షోని ఆపరు. ఆ షోకి వచ్చిన వాళ్ళందరూ నరకంలో మంటల్లో ఉన్నట్లుగా వాళ్ళకి తెలియకుండానే ఏదో అయిందని న్యూస్ ఛానల్స్ లో చెప్తారు. అయితే ఇదంతా తన ప్లాన్ ప్రకారంగానే సాతానికి మనుషుల్ని బలివ్వడం కోసం ఆ షోలో ఏర్పాటు చేసినట్లుగా బయటపడుతుంది. పైగా ఈ షోలో తన ఆత్మని సాతానికి అమ్ముకున్నట్లుగా అతను డిక్లేర్ చేస్తాడు. సెలబ్రిటీల్లో ఇలా లేడీస్ కూడా ఉన్నారు. ఐస్ పీస్ తను ఒక షోలో అవార్డు తీసుకుంటున్నప్పుడు పక్కనున్న వాళ్ళు గ్లోరీ టు గాడ్ అంటే వెంటనే కోపంతో డిమానిక్ గా ఇది దేవుడి వల్ల కాదని చెప్తుంది. తన మెడలో కూడా సాతాని సింబల్ అయిన ఇన్వర్టెడ్ కాస్ ఉంటుంది. టైలర్ స్విఫ్ట్ తన పాటలు మరియు తన పర్ఫార్మెన్స్ కూడా డిమానిక్ రీలిం లా ఉంటాయి. తన పాటల ద్వారా which craft spells ని ఆ పాటలు వింటున్న వారి మీదకి పంపిస్తుంది. Which craft spells అంటే ఆమె ఆల్బమ్ చేసే ముందు సాతానికి బలర్పించి కొన్ని డిమానిక్ పదాలని ఆ సాంగ్ లో పెట్టి ప్రభావాన్ని పాటలు వింటున్న వారి మీద పంపిస్తుంది. ఈ వీడియోలో తను బలర్పించే విధానాన్ని కూడా చూపిస్తుంది. ఇలా Justin Bieber, Katy Perry, Lady Gaga ఇలా చాలా మంది ఎంటర్టైన్మెంట్ రంగాల్లో ఎప్పటి నుంచో ఉన్నారని ఆధారాలతో సహా బయటపడుతున్నాయి. బిల్డర్బర్గ్ గ్రూప్. ఈ బిల్డర్బర్గ్ గ్రూప్ లో దాదాపు ఫ్రీ మ్యాసనరీ లాంటి సాటానిక్ సీక్రెట్ సొసైటీ నుండి సాతాను శక్తి ద్వారా గొప్ప స్థాయికి ఎదిగిన ఎన్నో దేశాల ప్రముఖులు, ప్రధానులు, billionaires, politicians, bankers, journalist, military intelligence, ఇంకా వరల్డ్ వైడ్ గా పాలసీ మేకింగ్ లో ప్రపంచాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిన వరల్డ్ బ్యాంక్, నాటో, యుఎన్ ఇలాంటి ఇలైట్ పీపుల్ ఉంటారు. ఇది పంతొమ్మిది వందల యాభై నాలుగులో నెదర్లాండ్ లో ఒక హోటల్లో స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం జరుగుతూనే ఉంది. యూరోప్ కి నార్త్ అమెరికాకి మధ్య ఉన్న సంబంధాన్ని బలపరచడానికి వరల్డ్ వైడ్ గా ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ ని కంట్రోల్ చేస్తుంటారు. ప్రపంచ దేశ ఆర్థిక వ్యవస్థలను, యుద్ధాలని, కరోనా లాంటి బయాలజికల్ వార్లని వారి సొంత లాభం కోసం కంట్రోల్ చేస్తుంటారు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో మే ముప్పై నుంచి జూన్ రెండు తారీఖుల వరకు బిల్డర్బర్గ్ ఒక సెవెంటీన్ సెక్షన్ జరిగింది. ఈ గ్రూప్ లో జాయిన్ అయిన తర్వాత నూట పదమూడు మంది వాళ్ళున్న పదవుల కంటే అత్యంత శక్తివంతమైన పదవులకు వెళ్లారని రెండు వేల ఇరవై మూడులో ఒక రిపోర్ట్ వచ్చింది. ఉదాహరణకు బిల్ క్లింటన్ పంతొమ్మిది వందల తొంభై మూడులో యుఎస్ ప్రెసిడెంట్ అవ్వకముందు రెండు సంవత్సరాల ముందు ఈ గ్రూప్ లో జాయిన్ అవుతాడు. ఆ తర్వాత అమెరికాకు ప్రెసిడెంట్ గా అవుతాడు. ఇలా సాతాను ప్రపంచం మొత్తాన్ని అన్ని రంగాల్లో ఏలడానికి కావాల్సిన వ్యక్తులందరినీ ఇలా Satanism, Freemasonry, Illuminati, Bilderberg ఇలాంటి సాటానిక్ సొసైటీస్ ద్వారా మనుషుల్ని ఎన్నుకొని మొదట్లో వాళ్ళకి కావాల్సిన అధికారాన్ని, పాపులారిటీని ఇచ్చి ఆ తర్వాత సాతానికి కావాల్సిన విధంగా వాళ్ళని వాడుకొని ప్రపంచాన్ని అన్ని రంగాల్లో ఏలుతున్నాడు. అయితే సాతాను ఎలా ప్రపంచం మొత్తాన్ని అన్ని రంగాల్లో ఏలుతున్నాడు అనేది మనకు అర్థమైంది. ఫస్ట్ వీడియోలో మనం మాట్లాడుకున్నట్లుగా సాతాను యూఫ్రటీస్ నది దగ్గర నుండి ప్రపంచాన్ని అంతం చేయబోతున్నట్లయితే ఈ నది ఎండిపోయిన తర్వాత అక్కడ ఉన్న నాలుగు దురాత్మలు విడిచిపెట్టినప్పుడు సాటానిక్ సొసైటీలో ఉన్న ప్రపంచ దేశ ప్రధానులు వాడుకొని వాడి ఇక్కడ యుద్ధం చేయడానికి తీసుకురాగలడు. అయితే ఇప్పుడు ఇది బైబిల్లో చెప్పినంత మాత్రం జరుగుతుందా? హిట్లర్ హిట్లర్ మనందరికీ తెలుసు, ఒక గొప్ప నియంతని, వాక్చాతుర్యం కలిగిన వ్యక్తి అని. కానీ మొదట్లో హిట్లర్కి కనీసం మాట్లాడడానికి కూడా సరిగ్గా రాదని, చదువుకునే రోజుల నుంచే ఎన్నో ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా అన్నిట్లో విఫలమయ్యారని, తనేది సాధించకపోవడంతో చివరికి తను ప్రేమించిన అమ్మాయి కూడా విడిచిపెట్టి పోయిందని తన స్నేహితులు చెప్తారు. ఆ తర్వాత బాధతో కొన్ని సంవత్సరాలు ఎవరికి కనపడకుండా హిట్లర్ వెళ్లి తిరిగి వచ్చిన తర్వాత తన మాటలతో బానిసత్వం అనిపిస్తున్న జర్మనీ ప్రజల్ని వాక్చాతుర్యంతో రెచ్చగొట్టి జర్మనీని బానిసత్వం నుంచి బయటకు తీసుకురాగలిగిన గొప్ప నాయకుడిగా ఎదుగుతాడు. అయితే హిట్లర్ సూసైడ్ చేసుకొని చనిపోయిన తర్వాత తన గదిలో సాక్షాత్తు సాతానుకు తన ఆత్మ అమ్మివేసినట్లుగా రక్తంతో రాసిన అగ్రిమెంట్లు హిట్లర్ సంతకంతో దొరుకుతాయి. దాంతో హిట్లర్ సాటానిక్ సొసైటీ ద్వారానే గొప్ప స్థాయికి ఎదిగాడని ప్రపంచం మొత్తానికి అర్థమవుతుంది. బైబిల్లో యేసు ప్రభుకి సిలువ వేసేటప్పుడు తనకు తీర్పు తీర్చిన రోమన్ అధికారైన పిలాతు యేసు ప్రభులో ఏ తప్పు లేదని, కావాలనే యూదులు యేసు ప్రభు మీద శిక్ష వచ్చేలా చేస్తున్నారని తెలుసుకుని నీళ్లు తీసుకుని జనసమూహం ఎదుట చేతులు కడుక్కొని, ఈ నీతిమంతుడి రక్తం గురించి నేను నిరపరాధిని, మీరే చూసుకోండి అని అంటాడు. అప్పుడు యూదులు వాని రక్తము మా మీద మా పిల్లల మీద ఉండునుగాక అని అంటారు. అయితే హిట్లర్ ఏ ప్రాంతాన్ని చెరపట్టినా చేసే మొదటి పని ఆ ప్రాంతంలో ఉన్న యూదుల్ని వెతికి వెతికి చంపేవాడు. అయితే ఇలా తన కాలంలో అరవై లక్షలకు మంది పైగా యూదుల్ని చంపుతాడు. ప్రపంచ చరిత్రలో యూదులు ఎన్నో ఇబ్బందులు పడినప్పటికీ ఇన్ని లక్షల మంది యూదుల్ని అతి తక్కువ సమయంలో ఒక్క వ్యక్తి చంపింది హిట్లర్ మాత్రమే. యేసు ప్రభుని చంపిన రక్తదోషం యూదులు తమ మీద తమ పిల్లల మీద ఉండునుగాక అనడంతో హిట్లర్ ద్వారా ఇంత ప్రాణ నష్టం జరుగుతుంది. ఇదొకటే కాదు, ప్రపంచ చరిత్రలో జరిగిన చాలా ప్రాముఖ్యమైన సంఘటనలన్నీ కూడా బైబిల్లో చెప్పినట్లుగానే జరిగాయి. అయితే ప్రపంచాన్ని ఏలుతుంది సాతానేనని బైబిల్ చెప్పినట్లుగానే అన్ని జరుగుతున్నాయని మనకు అర్థమైంది. బైబిల్లో యూదులు పలికిన ఒక మాటకి హిట్లర్ ద్వారా ఇన్ని దారుణాలు జరిగితే ఇంకా ప్రకటన గ్రంథంలో ప్రపంచం అంతరించిపోయే దాని గురించి చెప్పిన ఒక్కొక్క సంఘటన జరిగేటప్పుడు ఇంకెంత భయంకరంగా ఉంటుంది. దయచేసి చూస్తున్న వారంతా ప్రేమతో వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ వీడియో చూడకపోతే కనుక ఎండ్ స్క్రీన్ లో వస్తుంది, దయచేసి ఆ వీడియో కూడా చూడండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you.